రామ్తా దివ్య విజ్ఞానం నుండి తీసుకున్నదే ఈ దివ్య సంపద. రామ్తా ఎవరు? రామ్తా అంటే ఒక ఆధ్యాత్మిక నాయకుడు మరియు బోధకుడు. జేజెడ్ నైట్ అని కూడా పిలుస్తారు. ఈయన ఒక ప్రత్యేకమైన ఆలోచన పద్ధతిని మరియు జ్ఞానాన్ని అందించడానికి పేరు పొందాడు. మానవుడు దైవంగా మారిన పరమాత్మ స్వరూపుడు రామ్తా. రామ్తా విజ్ఞానం మన విజ్ఞానం, మన నవ విజ్ఞానం, మానవ విజ్ఞానం, మన నవ్య విజ్ఞానం. విజ్ఞానం అనేది మతానికి, ఒక పద్ధతికి, కొన్ని కట్టుబాట్లకి సంబంధించినది కాదు. ఆధ్యాత్మిక ఆత్మశాస్త్రం. మానవ జాతి ముందు ఉన్నటువంటి ఏకైక మార్గం ఆధ్యాత్మికత. తన గురించి తాను తెలుసుకోవడం, 10 మంది గురించి తెలుసుకోవడం, విశ్వం గురించి తెలుసుకోవడం. ఈ దివ్య సంపద, Financial Freedom. నిన్న జరిగినటువంటి క్లాస్లో ఏం జరిగింది అంటే, నిన్న నేను ధనికుణ్ణి, వస్తు సంపాదనతో పైకి వచ్చాను, ఎంతో కీర్తి ప్రతిష్టలు గడించాను అని అనుకుంటావు కదా. ఒకటి మొన్న అనుకుంటావు, అవునా? కానీ నీకు తెలియదు నువ్వు వట్టి దరిద్రుడివని, దిక్కుమాలిన వాడివని, దిగంబరుడివని, గ్రుడ్డివాడివని అని జీసస్ చెప్పాడు కదా. ఏ విధంగా? నీలోనే దైవాన్ని అంటే బ్రహ్మ పదార్థాన్ని ఎరగనంత కాలము, నీవే దైవం అని గుర్తించనంత కాలము నీవు దరిద్రుడివే. నీలో దైవత్వం ఉంది, దాన్ని నువ్వు గుర్తించట్లేదు. మరి అలాంటప్పుడు ఎంత డబ్బు ఉన్నా నువ్వు దరిద్రుడివే కదా. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, అవునా కాదా? నా దగ్గర చాలా డబ్బు ఉంది, ఆ డబ్బు కూడా నువ్వు కష్టపడి సంపాదించింది కాదు, తాతలు ముత్తాతలు వాళ్ళందరూ సంపాదించి పెట్టినటువంటి డబ్బు. వాటిని ఎలా ఖర్చు పెట్టాలని చూస్తారే తప్ప వాటిని ఎలా దాచుకోవాలి అంటే ఎలా పొదుపు చేయాలి, పోనీ లేని వాడికి ఏ విధంగా పెట్టాలి అనేది కూడా లేదు కదా. నిజంగా లేని వాడికి పెట్టాలి, ఈ సహాయం చెయ్యాలి అనుకుంటే నీలో దైవత్వాన్ని బయటికి తీసినట్టు. లేదా నీ దగ్గర డబ్బు ఉన్నా కానీ ఎదుటి వాడిని ఇంకా లాక్కోవాలని చూస్తే, వినండి ఫ్రెండ్స్ ఒక్కసారి మీరిది, అవునా? నీలోని దైవాన్ని ఎరుగనంత కాలము, నీవు దైవం అని గుర్తించనంత కాలము నీవు దరిద్రుడివే, దిక్కుమాలిన వాడివే, దిగంబరుడివే, గ్రుడ్డివాడివే కూడా. నీలోని దైవాన్ని గుర్తించు, అప్పుడే నీకు జీవిత పరమార్థం తెలుస్తుంది అని నిన్నటి తరగతిలో మనము నిన్నటి సెషన్లో అయింది. ఈరోజు బుద్ధుడిగా క్రైస్తుగా జీవించడమే అసలైన జీవితం. ఏ విధంగా? వాస్తవం, రియాలిటీ అంటే ఏమిటి? మీ ఇంద్రియాలను అయోమయపరిచి గందరగోళాన్ని సృష్టిస్తున్న శక్తి ఏమిటి? ఇంద్రియాలు తెలుసు మనకి, కళ్ళు, ముక్కు, చెవులు, నోరు, ఇవన్నీ కూడా మన ఇంద్రియాలే కదా.
వాటిని అయోమయపరచండి. కళ్ళు ఏది చూస్తే దానికి అట్రాక్ట్ అయిపోతాము. మాటలు అంటే చిన్న పెద్ద లేకుండా ఎవరు లేకుండా ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడము, ఎవరైనా చెప్పేది వినడం, మనం చూసిన దానికంటే చెప్పిన దానికి ఎక్కువగా విలువ ఇవ్వడము. ఏం జరుగుతుంది అలా అయితే? అందుకే ఇంద్రియాలను అయోమయపరిచే గందరగోళాన్ని సృష్టిస్తున్న శక్తి ఏమిటి? మీరు స్పర్శిస్తున్నది, అనుభూతి చెందుతున్నది, వాసన పడుతున్నది ఏమిటి ఇదంతా? ఆలోచన తరంగాలు భౌతిక పదార్థంగా, భౌతిక సంఘటనలుగా వాస్తవ రూపం చెందడంలో ఎమోషన్స్ కీలక పాత్ర వహిస్తాయి ఫ్రెండ్స్. వాస్తవం అంటే ఈ ఎమోషన్సే. ఎమోషన్సే మనిషిని శక్తివంతుని చేస్తున్నాయి. రియాలిటీ. మీరు ధన సంపదను వాంఛిస్తున్నారు, జీవితంలో అన్ని విధాలైన ఐశ్వర్యాలను వాంఛిస్తున్నారు. కానీ ఎమోషన్స్ను అణుచుకుంటున్నంత కాలము, ఆటంకపరుస్తున్నంత కాలము మీరు వాంఛించినవేవి కూడా వాస్తవ రూపం చెందవు. మీరు ప్రగాఢంగా వాంఛించినవి వాస్తవ రూపం చెందలేదంటే మీ ఎమోషన్స్ను స్పష్టంగా ప్రకటితం చేయలేక అణుచుకుంటున్నారనేది పచ్చి నిజం. మీరు ధన సంపదను కావాలి, ధన సంపదను కావాలి అని అనుకుంటున్నారు. వినండి ఫ్రెండ్స్, ఏంటి ఇక్కడ మనం ధన సంపద కావాలనుకుంటున్నాము, జీవితంలో అన్ని విధాలైన ఐశ్వర్యాలు కూడా కావాలనుకుంటున్నాము. కానీ ఎమోషన్స్ మాత్రం అణుచుకుంటున్నంత కాలము, ఆటంకపరుస్తున్నంత కాలము వాంఛించినవేవి కూడా వాస్తవ రూపం చెందవు. మీరు ప్రగాఢంగా వాంఛిస్తున్నవి వాస్తవ రూపం చెందలేదంటే మీ ఎమోషన్స్ను స్పష్టంగా ప్రకటితం చేయలేక అణుచుకుంటున్నారనేదే పచ్చి నిజం. మీరు కంటున్న కలలు వాస్తవ రూపం చెందకపోవడానికి కారణం మీ ఎమోషన్స్ను అణుచుకుంటున్నందువల్లనే. అణగద్రొక్కబడుతున్న ఎమోషన్స్ మీ సృజనాత్మక శక్తిని అంటే మీ క్రియేటివిటీని ఆపివేస్తుంది, దహించి వేస్తున్నాయి. జీసస్ క్రైస్ట్ లేదా బుద్ధుడు లాంటి వారిని ధర్మాత్ములు, మహాత్ములు అని ఎందుకు పిలుస్తారో తెలుసా? వారిని ధర్మాన్ని ఆచరించే మహాత్ములు అని పిలుస్తారు. అంటే ఎమోషన్స్ను అణుచుకుని జీవించడాన్ని అధర్మం అంటారు. బుద్ధత్వం లేదా క్రీస్తుతత్వం అంటే ఎమోషన్స్ను స్వేచ్ఛగా ప్రకటితం చేసి జీవించుట అని అర్థం. ఎమోషన్స్ను అణుచుకోకుండా స్వేచ్ఛగా, స్వతంత్రంగా మీ సహజ స్థితిలో జీవించడాన్ని బుద్ధత్వం అంటారు. మీ కలలు ఎన్ని వాస్తవ రూపం చెందితే అంత ఎక్కువగా మీ అంతరంగం శూన్యంగా ఉంటుంది. మీ మనసు శూన్యంగా ఉంటుంది. మీ మనసు అంతరంగం శూన్యంగా ఉంటున్నప్పుడే దైవత్వం యొక్క తేజస్సు దివ్యంగా ప్రకాశిస్తుంది.
తను విధించుకున్న పరిమితులను ఛేదించి తన కలలను సంపూర్ణంగా వాస్తవ రూపం చెందించుకున్నప్పుడే మీలోని క్రీస్తు తత్వం, బుద్ధత్వం సంపూర్ణంగా ప్రకటింపబడుతుంది. ఎమోషన్స్ను అణుచుకుంటున్నంత కాలము మీ హృదయంలోని భారం మిమ్మల్ని కాల్చివేస్తుంటుంది. అసంతృప్తితో జీవితాన్ని గడుపుతుంటారు. అయోమయం, అస్పష్టత, గందరగోళం అనేవి మిమ్మల్ని ఆవహించి మనశ్శాంతి లేకుండా చేస్తాయి. మీ దురదృష్టానికి, పేదరికానికి ఇతరులను నిందిస్తూ బాబాల దగ్గరికి, మత గురువుల దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడుతుంటారు. జరుగుతుందంతా ఇదే ఫ్రెండ్స్. వినండి, ఒక్కసారి చూడండి ఏం జరుగుతుంది అనేది చూడండి. ఎందుకు మనం బాబాల దగ్గరికి వెళ్తున్నాము? అస్తమానం గురువు ఆ గురువు దగ్గరికి ఆయన ఆ మంత్రం వేస్తాడు, ఈ మంత్రం వేస్తాడు, తగ్గుతుంది, ఇది కలిసి వస్తుంది. కష్టపడి పని చేయకుండా ఏది కలిసి వస్తుందండి? ఏది కలిసి రాదు కదా. బూడిద రాసుకుంటే ఇలా అన్నీ జరిగిపోతాయా? భగవత్ సంకల్పంతో మీరు అన్నీ చెయ్యండి. గురువుల దగ్గరికి వెళ్ళి, మత గురువుల దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడుతుంటారు. ఆ బాబాలు, మత గురువులు మీ దురదృష్టాలను, అస్పష్టతను తొలగించగలిగేటట్లుంటే ఈ భూమి మీద మానవులందరూ ఆనందంగా శాంతితో జీవిస్తూ ఉండేవారు. కానీ అలా జరగలేదేమి? ఒక బుద్ధుడు లేదా ఒక జీసస్ అనేవారు ఎమోషన్స్ను బంధించరు. వారు ధర్మబద్ధమైన జీవితాన్ని ఆచరిస్తారు. వారు నడిచే మార్గంలో ఏ బంధనాలు ఉండవు. శుభాశుభాలను పట్టించుకోరు. ధర్మాన్ని ఆచరిస్తారు. కర్మ ఫలాన్ని ఆశించరు. భూమి మీద మీరు సంపాదించే ధనం, ఆస్తి, బ్యాంక్ బ్యాలెన్స్లు, భవనాలు అన్నీ కూడా ఈ దేహం ఉంటున్నంత కాలమే. దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత అవేవి మీ ఆత్మతో పాటు ప్రయాణించవు. ఈ భూమి మీద ఏవైతే సంపాదిస్తున్నారో వాటిని ఈ భూమి మీదే వదిలిపెట్టాలి. అవునా ఫ్రెండ్స్? ఇంకా ఇంకా రేపటి సెషన్లో ఎక్కువ తెలుసుకుందాం. ఏంటి సంపద, అశాశ్వతమైన సంపద, శాశ్వతమైన సంపద ఏది, అశాశ్వతమైన సంపద ఏది, మహాశక్తివంతుడు ఎవరు, మీ లక్ష్యాలు, సంకల్పాలు, వాంఛలు, ఆకాంక్షలు, అవునా, ఇవన్నిటిని ఎలా సాధించాలి, ఏం చెప్పారు అనేది రేపటి సెషన్లో మనము విందాము ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. మర్చిపోకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ధన్యవాదాలు వింటున్న మీ అందరికీ.